Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: నన్ను ఘనపరచువానిని నేను ఘనపరచుదును. 1వ సమూయేలు 2వ అధ్యాయము 30వ వచనము. ఆయనను ఘనపరచువారినందరినీ ఆయన ఘనపరిచే దేవుడు. ఆయనను బలపరచువాని యందు ఆయన సమస్తము చేయగలనని సెలవిస్తున్న గొప్ప దేవుడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆయనను ఘనముగా ఆరాధించుడి. ఆయనకి చెందవలసిన మహిమను ఆయనకు చెల్లించుడి. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ఆయన చేసిన ప్రతి మేలును బట్టి ఆయనకు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయనకు లోబడి కృతజ్ఞతలమై ఉండవలెను. దేవునిని ఘనపరచు వారినందరినీ ఆయన ఘనపరిచే దేవుడు. నీకు అసాధ్యమైన వాటినన్నిటినీ సుసాధ్యము చేయుటకు ఆయన శక్తిగల సమర్థుడై ఉన్నాడు. ఆయన నీకు తోడై ఉన్నాడు. నీకు సహాయము చేసి నిన్ను విడిపించును. నీ ఎడల గొప్ప కార్యములను ఆయన జరిగించును. ప్రార్థన. కృపా కనికరం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన గొప్ప దేవుడవు, నాకు మొరపెట్టుము, నీకుత్తరమిచ్చెదను సెలవిస్తున్న మా తండ్రి, మా ప్రార్థనను ఆలకిస్తూ మాకు ప్రతిఫలమును అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఉమా సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి బలహీనతనంతటినీ నీ నామంలో కొట్టివేస్తున్నాం. మీరే సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. మహోన్నతుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎముకలకు బలమును, శరీరములో సత్వను మీరే అనుగ్రహించమని, గొప్ప దేవునిగా, తండ్రివిగా, రాజుగా, అధిపతిగా, ఎల్హోయిగా, ఎబెనేసర్గా ఉండి మీరే కృపచూపి సహాయము దయచేయమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.